ఒరే బాబే ఎదవా, పొద్దున్నే లేచి గిన్నె సత్యంతో ఎదవా గాలి తోలే పోను గాలిని.
ఇది కుండితో నడుస్తులేదా?
ఒరే కుడిదా వెనకాల పోను తన్నేస్తే.
కుండుదు బాయా, కుండుదు బాయా.
అయ్యి బాబు, బొడ్లో పెట్టుకుని అలవాటు అయిపోయిందండి బాబు. ఒరే బాబత్త,
ఏం బాయా?
ఈ పొగాకు చిన్న కాపు గారు కొట్లో కొన్నావా పెద్ద కాపు గారు కొన్నా ఎదవా?
మొగల్తూరులో ఆ పొగా కొట్టానికి వెళ్ళిపోయి తీసుకొచ్చా. మొగలు మొగల్తూరు
పౌతూరులో కొన్నావా ఎదవా? అది పడిపోయిన పొగాకు కావట్లేదు, యాభై రూపాయలు ఇచ్చావు ఎదవా.
బాయా. నువ్వు పొగా కొనేటప్పుడు ఏమని చెప్పేది తెలుసా? రెమ్మలు ఎడదీసి ముక్క కాడి
లే, ఈ పొగాకు మంచిదా చెడ్డా చూడాలి.
అదే చెప్పా కదా,
ఎలాగా రెండు రెమ్మలు ఎడదీసి ముక్కు దగ్గర పెట్టి అని తుమ్ములొస్తే మంచిది.
ఎడదీసి నాలుగుతో కూడా నాలుగుతో కూడా రుచి చూశాను బాయా, ఘాటుగానే ఉంది.
లేకపోతే రెండు రెమ్మలు తీసి నాలుగుతో అద్దాలి. ఉప్పు ఉప్పుగా కారం కారం ఉంటే మంచిది, చెడ్డ కారట్లేదు బాబు ఇదే.
పొగరగా ఉంది బాయా. వెనకపట్ట వెనకపట్టే భయా, వెనకపట్ట.
ఒరే ఎదవా, ఈ చుట్టు బాబు వేస్తున్నావా?
ఓయ్
ఒరే ఈ చొట్టు ఈ చొట్టు మీ చిన్న అప్పకేమంటా పెద్ద అప్పకేమంటావా?
నాకెనక భయా,
చిన్న అప్పకేమంటా పెద్ద అప్పకేమంటావా?
చిన్నప్పకి ఇచ్చేయి.
చిన్నప్పగా ఇది చాలా బాబు, ఇంత వారు ఇంత పొడుగు ఉండాలి చాలు.
అయితే పెద్దప్పకి అయితే ఈ సైజు చాలదా? అయితే పెద్దప్పకి.
పెద్ద పెట్టావా? పుచ్చుకుని కాల్చండి సొల్లు సొల్లు.
ఏంటది సొర్లేంట్రా? సరే నువ్వు లాగి నాకు ఒక కుక్క.
ఓ పని చేయదు, నా కూర్చోండి, నా కూర్చోండి. ఓ పని చేయరా, ముత్యాలపల్లి కాలబెట్టుకుని చూసావా?
చెప్పు.
ఆ కాలబెట్టుకెళ్ళి ఆ కాలబెట్టు గుడిసెలో చూసావా?
ఆ పక్కనే ఉన్నాయి, ఉన్నాయి.
ఎర్రగా కాల్చి ఆ చెవుడు గుడిసె కడిచానుకో, సొరు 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 అంటే గుడిసెలు తగిలిపోతాయి.
అప్పుడు నేను తీసుకెళ్ళి ఆ ముత్యాలపల్లి పెద్దలు కట్టేసేసి, ఏంది నీ గాడిదని నీ ఇల్లు అమ్మినా కానీ కట్టలేరా బాబా.
ఒరే బాబు, ఉత్తుత్తుగా అంటున్నాను, ఉత్తుత్తుగా అంటున్నాను ఎదవా. ఈ చుట్టూ కాల్చుకుంటూ గాలి కాల్చు ఎదవా.
సరే అండి.
మా ఊరు రాజు గారు వంద పుల్ని నిలువ చంపి పుల్లుగా పుల్లు అయ్యేవాడు. ఆ సంటి రాజే ఊరి మీద పడి మనుషుల్ని పశువులు తింటున్న పులాదాన్ని ఏం చేయలేక ఎవడైనా పులాదాన్ని చంపేసాడంటే అర్ధరాత్రి ఇచ్చి తన ఏకైక కుమార్తె వెళ్ళి చేస్తాడు. నేను కానీ ఆ పులేని చంపేకు కాటమరాయుడా కదరి నరసింహుడా, కాటమరాయుడా కదరి నరసింహుడా, ఏటైనా వేటగాడు నిన్నే, ఏటైనా వేటగాడు నిన్నే నమ్మిన సాయి సాగు దేవుడా, నన్నేలోడ సాయి సాగు దేవుడా, చేప కడుపు తీట పుడుతుంది నా కాశీ రాజగోపాల పీసు కొడత. ఏటి ముందు లోకిలోన ఎల్సీఏడియో కలిపి పాపడాల చదువులెల్ల బ్రహ్మజముడికిచ్చినోడ పేరు సాయి సాంగు దేవుడా, నన్నేలోడ పేరు సాయి సాంగు దేవుడా, చేప కడుపు తీట పుడతది నా కాశీ రాజగోపాల పీసు కొడత. నేను ఎప్పుడు పువ్వు చంపుతాను? రాజుకూతురు వెళ్ళి నాకు ఎప్పుడే ఉంది వెళ్ళి అయిపోతాను బాబు, అయిపోతాను, అయిపోయాను, అయిపోతా అయిపోతాను రాజుగారి కల్లుడనవుతా, అయిపోతా అయిపోతాను రాజుగారి కల్లుడనవుతా, రాజానికి రాజునవుతా, రాజానికి రాజు. లచ్చి కంటే బుచ్చి కంటే చక్కనైన చిన్నదంట, లచ్చి కంటే బుచ్చి కంటే చక్కనైన చిన్నదంట, నాతో నాకుంటేనంట, నాతో నాకుంటేనంట, అయిపోతాను బాబోయ్, అయిపోతాను, అయిపోయాను. రాజకూతురు నాకు ఇల్లు అయిపోతే గదిలోకి తీసుకొచ్చి తలుపులన్నీ వేసి పరుపు మీద పరుపు, మిద్ది మీద మిద్ది, దుప్పటి కాళ్ళ దగ్గర నుంచి నడుదాకా పక్కనేసి పడుకుంటే స్వర్గమే బాబా, స్వర్గమే స్వర్గం. అయ్య బాబాయ్ దాన్ని పట్టకూడదండి బాబా, దాన్ని పట్టకూడదు, మొప్ప మొప్ప ఆ చెరువు చేపలే బాబా, మొప్ప మా తోబుట్టు అంటే ఒరే తిప్ప తిప్ప లచ్చిన గొడవ కుదురుతుందో దాన్ని వెళ్ళి చేసుకోవాలి అంది. వెళ్ళి చేసుకోవడం తప్ప నేను మూడు షరతులు అడుగుతాను ఒప్పుకోవాలి రాదు, షరతులు అడుగుతా ఒప్పుకున్నాను. ఒకరో షరతు చెప్పేసింది, ఒరే తమ్ముడా తమ్ముడా చెప్పే లొప్ప లొప్ప లచ్చి నువ్వు తిడితే నన్ను తిట్టినట్టారు, కిట్టన్ లప్ప అన్నాడు.
ఆ తిప్పని పని నీకంటే
ఆ దాన్ని రెండో ముక్క చెప్పింది, ఒరే తమ్ముడా తమ్ముడా చెప్పా లప్ప లప్ప లచ్చి నువ్వు కొడితే నన్ను కొట్టినట్టారో. దాన్ని కొట్టవలసిన అవసరం నాకేముందండి, చెప్పండి మీరు చెప్పండి. సరే లప్ప కొట్టలప్ప అన్నాను. మూడో ముక్కలు పడేదండి బాబు. ఏం చెప్పండి, చెప్పారమంటారా? చెప్పారన్నా. ఒరే తమ్ముడా తమ్ముడా చెప్పా లప్ప లప్ప లచ్చి నువ్వు ముడితే నన్ను ముట్టినట్టేవో. ఆ రెండు ముక్కలు గబాబా సరే లప్ప సరే లప్ప నేను మూడు సరే లప్ప అన్నానండి. మాకు ఎలా పిల్లలు పుడతారు చెప్పండి, ఎలా పుడతారు మాకు పిల్లలు? పొద్దున్నే ఆ పొద్దున్నే ముత్యాలపల్లి కాలగట్టుకు వెళ్ళారు.
పిల్లలు పడుతుందంటావు.
అప్పుడే వీర్లంకయ్య గారు తాడి చెట్టు పోపు తాడి చెట్టు కడితేపోయాడు. ఓ చెప్పండి రానాడు. అయ్యి బాబు నేను రానండి బాబు, ఇవాళ మా మూడో రోజు ఆ గర్భధానం ఉందని అన్నాడు. అదే గర్భధానం మూడో రోజు ఏ ఒక డొక్కేసుగా ఎక్కేద్దాడు. ఏంటా మిస్సా మిస్సా పెద్ద ఆయన చెప్తున్నాడు అనేసి ఒక డొక్కేసారండి. డొక్కు మీద డొక్కు, డొక్కు మీద డొక్కు, పది డొక్కులు వేస్తాను. అప్పన తన మన అందరికి దండాలన్నా, అప్పన తన మన అందరికి దండాలన్నా, తాగినోడి నోటి నిజం తన్నుకుని వస్తుందన్నా, తాగినోడి నోటి నిజం తన్నుకుని వస్తుందన్నా, అప్పన తన మన అందరికి దండాలన్నా, అప్పన తన మన అందరికి దండాలన్నా. మా తాత అన్నాడు, ఒరే తిప్ప తిప్ప నీ జ్ఞానం వస్తే కిట్టమ్మని పాట పాడుకోమన్నాడు. ఆ పాట పాడుకోవడం వచ్చిందా సరే, ఈ మూట నా తల పెట్టుకుని మార్గంలో కాడు రోడ్లు పరిగెత్తుకున్నాను. కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ బాలనంద కుమార కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ. కళ్ళకు గజ్జలు కట్టి వేళ కుంగాలు పెట్టి, కళ్ళకు గజ్జలు కట్టి వేళ కుంగాలు పెట్టి, పొద్దుట గదులు పెట్టి బుగ్గాల కుక్క పెట్టి కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ బాలనంద కుమార కిట్టమ్మ గోపాల బాల. బెత్తడు దోశ కింద బల్ల ముక్క పెట్టుకుంటే బొట్టు మూసి తీర బెల్లం ముక్క పెట్టుకుంటే మెత్తని చోటు బాబోయ్ మెత్తని చోటు మూసి పుట్టిందయ్యా గండ సీమ కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ బాలనంద కుమార రార కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ నంద కుమార రోని కసోర రారా నంద కుమార రోని కసోర రారా కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ బాలనంద కుమార రారా కిట్టమ్మ గోపాల బాల. ఇది రావట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడ కూడా ఉంది గుడ్ల బాబు గుడ్ల. అది గుడ్ల ఏంటంటే అర్ధ గంట సేపు చుట్టూ చేద్ది. దాన్ని కోకే కోకేసుకుంటాను. లచ్చి లచ్చి రావట్లేదు బాబు.
వేసే పడక.
నా చుక్కల రేడు ఎడనున్నాడో ఎక్కడున్నాడో, ఎడనున్నాడో ఎక్కడున్నాడో, నా అందాల రేడు ఎడనున్నాడో ఎక్కడున్నాడో. చూడ చక్కని చుక్కల రేడు ఈడు తోడు కలిసినవ, చూడ చక్కని చుక్కల రేడు ఈడు తోడు కలిసినవ, ఎడనున్నాడో ఎక్కడున్నాడో, నా చుక్కల రేడు ఎడనున్నాడో ఎక్కడున్నాడో. మావా, ఓ మావా, ఎక్కడికి వెళ్ళేసినాడు బాబు? ఇమిడక్క బాబు దండాలండి. మా ఆయన నా మొగుడు, నా భర్త పెళ్ళిటి, నాకు ఒక్కగానొక్క మొగుడు. ఆడు పొద్దు నుంచి కనిపించట్లేదండి. మీకు కానీ కనిపించాడండి? ఏంటి తాగి తొంగున్నాడా? ఎక్కడా ఎక్కడ ఎక్కడ?
తిట్లు గొడ్డుగాడు మత్త
ఆ. అయ్యో మా ఆయన పిచ్చ నేనే పెట్టాను.
ఆయన కలిపాకల కాడ ఉన్నాడమ్మా.
ఆయన ఆయనే ఎప్పుడు ఎక్కడ కళ్ళు పాకలు కాడా?
ఆ కల్లిపాకల కాడ ఉన్నాడు.
నువ్వు
మొన్న సారా కొట్టు కాడ ఉన్నాడు, నిన్న కల్లిపాకల కాడ ఉన్నాడు.
అసలు నువ్వు అటు ఎందుకు వెళ్తున్నావు?
మా పనుండి వెళ్తాం, పనుండి వెళ్తాం.
ఇప్పుడు అర్థమైంది నాకు, నా మొగుడు నాశనం చేసి చెడగొట్టేది నువ్వే అన్నమాట. ఏంటి అనుకుంటున్నాను, నా మొగుడు నాశనం చేసావు కదా, నా మొగుడు రావాలి, ఇసై వెంట కొనుక్కొని బుర్ర బద్దలు కొట్టాను. అన్నా మావా మావా, అందరూ ఒక్క మాట మీద ఉన్నారా? బ్యాండ్ కొట్టుకాడు పడుకున్నాడు, సారా కొట్టుకాడు పడుకున్నాడు, కళ్ళు పాక దగ్గర పడుకున్నాడు. అవును మరి ఎర్రోడు పిల్ల వాడు కట్టుకుంటా వదిలంట. అలా అయిపోయింది నా బతుకు. అందరు మొగుళ్ళగా నా మొగుడు ఉండుంటే ఏనాడు పది సంవత్సరాలు పడేస్తాను. ఆ ఎదవలా లేడు. ఇంకేముంది, నువ్వే కదా ఈ సంబంధం తీసుకొచ్చింది.
నేనే బాగుపడా.
ఎంకమ్మా నీ కూతురికి ఎవరినో చేయటం ఎందుకు, నీ తమ్ముడిని చేయమని చెప్పింది నువ్వే కదా.
అవును, ఎక్కడికో ఎందుకు బాగుపడతారని చెప్పాం.
నా నా ఉసురు ఊరినే పోతా, నా ఉసురు ఊరినే పోతా అంట. వచ్చే జన్మలో నీకు మరదలు ఎక్కువ శాపం పెట్టాను. నేను అసలు పతివ్రతల వంశానికి చెందిందాన్ని. గట్టిగా చూశానుకో భస్మం అయిపోతావు. మరి ఏంటనుకుంటున్నావు? అన్నా మా ఆయన కానీ కనిపించాడండి. ఎక్కడా ఎక్కడెక్కడ ఊరు ఊరంతా ఒక్క మాట మీద ఉన్నారు ఏంటారా? బ్యాది షాపు దగ్గర దేవుళ్ళు అన్నా మొగుడినట్టుకోనమ్మా. అయ్య బాబు, దేవుళ్ళు అన్నా మొగుడినట్టుకొని బ్యాంది కొట్టుకాడు ఉన్నానని చెప్తారా? ఉండంటారా? ఓహో, అలా డబ్బే మడుచుకుంటారు లచ్చంటే మీ అందరి సంగతి తేల్చను. మావా మావా
ఎవర్రా నా బంగారం కలసం కొట్టాడు? ఎవడా?
ఈడు బతుకు కల,
కళ్ళ పులుసు చంపేసినట్టు,
ఈడు మక్కలు పిల్లిని కూడా చంపలేడు.
రాజు కూతురుతో నాకు వెళ్ళైనట్టు, మూడో రోజు అది కూడా అయిపోయినట్టు.
అబ్బా కాటి కాటి పంపుతాను, తొందరపడక.
ఎవడు మాట్లాడలేదు ఏంట్రా? నా గాడిదడం తన్నిందేంటి? వచ్చి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళిపోతావు?
బతుకొచ్చాడా? ఎందుకురా కుక్క బతుకుతుంది నువ్వు? చచ్చిపో చచ్చిపో చచ్చిపో.
దిక్కుమాల దిక్కుమాల ఒక్కరోజు బెల్లం తిందా ఉందా అన్న మాట్లేదు. ఎక్కడే ఎక్కడ వేయించుకుంటూ అవుతాను?
ఎక్కడికి వెళ్ళావా?
ఎక్కడికి వెళ్ళానా? రాత్రి నువ్వేమని చెప్పావు?
బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళమన్నాను, వెళ్ళావా?
చెప్పావు కదా, చెప్పావు కదా, నీ మాట ఇచ్చుకొని వెళ్ళాను.
చైర్మన్ గారు బాలకృష్ణ గారు.
ఏండా బాలకృష్ణ గారా మా మామ పెట్టు రమ్మన్నాడు, పెట్టండి అన్నాను.
అందుకని ఏమన్నాడండి?
ఏమంటావేంటి? అబ్బా లచ్చి ఓ పక్క నుంచి లెగలేదు, నీకు నేనే పెడతానే అన్నాడు.
మరి పెట్టాలంటే లేగాలి కదే.
ఏంటి ఏంటి
ఏంటి ఏంటది?
మూడు గుడ్లేసుకుని ఎలా ఉన్నావురా? చచ్చినాడంట చచ్చినాడంట, బతుకున్నాడు ఎందుకు? చీకటితో వెళ్ళి పెట్టించి రమ్మన్నావు, నేను చీకటితో వెళ్ళాను, అయ్యగారు ఇంకా నిద్ర లేగలేదు.
ఆహా,
ఒరే ఎదవా, నీ మాట ఇచ్చుకుని వెళ్తే ఏం జరగదని చెప్పి ఈసారి నా ఇట్ట ప్రకారం వెళ్ళాను.
నీ ఇష్ట ప్రకారం వెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావా?
ఎవరండి ఆయన? మాణిక్యాలరావు గారు. మాణిక్యాలరావు గారి దగ్గరికి వెళ్ళానండి.
చైర్మన్ గారు మాణిక్యాలరావు గారి దగ్గరికి వెళ్ళావా?
ఎంత బాగా
అయ్యి బాబు, ఏడే మాణిక్యాలరావు గారా, మీరు ఎప్పుడు చెప్తే వచ్చి ఇక్కడ నాలుగు ఆడుతున్నావా? దాని అంత బాగా చేస్తారా?
ఏంటి మర్యాద
ఏంటనే మర్యాద?
అనుమాన పీనుగా అనుమా మాట్లాడేమంటే మాట్లాడలేవు. ఈ అనుమాన పీనుతో సత్తున్నా నేను కాపులు చేయలేక అక్కడ దాకా వెళ్ళానా? ఏమండి పలానా ఊరి దగ్గరికి వెళ్ళాను, పని అవ్వలేదు, మీరు కానీ పెడితే కానీ కుదరదని ఖచ్చితంగా చెప్పాను.
అందుకు ఆయన ఏమన్నాడండి?
ఏమంటావేంటి? లోనకి రాయే అన్నారు.
లోనకి రాయన్నారా? బయట జనం ఉన్నారా?
కాదు మామ, లోనకి నన్ను తీసుకెళ్ళలేదు, నన్ను చూడగానే సర్రమని లేసిందే కుక్క.
ఏంటదే? ఆహా, తెల్ల తెల్లబొచ్చుకోకుందా?
అదే అయ్యి బాబు ఇది లేచిందంటే అందరూ లేచిపోతారు, దొడ్డె పదే అన్నారు.
దొడ్డెప్పదనరా?
దొడ్డెప్పి వెళ్ళాను మామ. ఇలాగా నువ్వు చెప్పు, పెళ్ళి ఎన్నాళ్ళైంది మనకి?
పదిహేను ఏళ్ళు అయింది.
చైతి
ఏ ఏ పెళ్ళ మీద మొగుడు చేయడా?
నేను చెయ్యేస్తాను. వెళ్ళాం బాబు, నీకు తెలుసా ఎసరు కట్టబెట్టావు కదా, పెళ్ళే పదిహేను ఏళ్ళైందా? ఎదవా ఇప్పుడు ఈ శోభనం లేదు. ఏం చెప్పాను? ఊరు పెద్దలంతా కలిపి నా బస్సు నాశనం చేశారు కదా.
ఏమేం మొప్పకిచ్చిన మాట వల్ల నిన్ను ఇలా వదిలేశాను ముత్యాలపల్లిలో.
ఎప్పటి మాట, మా అమ్మ చచ్చిపోయి ఏళ్ళయింది.
చెప్పాలా? ఏ మీ అత్తగారు ఉందా చచ్చిపోయిందిరా? మీ అత్తగారు ఉందా చచ్చిపోయిందా?
చచ్చిపోయింది.
మరి చచ్చిపోయిన తర్వాత ఒట్టు గట్టి మీద పాడేసేసి నీ పన్ను కానీయాలి కదేంట్రా?
కదండి కదండి, మీరన్నా బుద్ధి అనుకోండి.
మాట ఎక్కడ పోద్దండి, ఎప్పుడైనా ఉంటుంది మాట. అది మాట ఎప్పుడైనా ఉంటుంది.
ఓ నీకు దండరా బాబోయ్, ఇంక నువ్వు కాపురం చేస్తావు?
చెల్లితో కాపురం నువ్వు బాగుంటే సంవత్సరం పది మందిని ఏడు సంవత్సరం వేసిందంట.
అంతే మరి.
అంటే కరోనా వచ్చి తాండవాడేస్తుంది. పది మంది ఒకడో ఇద్దరు పుడతారు, పది మంది పుట్టారండి సంవత్సరానికి.
కరోనా ఏంటి పదిహేను ఏళ్లలో పది మంది పుట్టరా? నువ్వు మగోడు అయితే సవట సన్నాసి ఒప్పుకో. ఆయన ఏమన్నారు అనుకుంటున్నావు?
ఏమన్నాడండి?
కొట్టే అన్నారు.
కొట్టే అన్నాడా? నువ్వేమన్నావు?
ఏ నేనే అలాగ మళ్ళీ ఎప్పుడు పళ్ళండి అంటే నాకు కొట్టించుకోవడమే కానీ కొట్టడం సేత కాదండి అన్నారు.
భలే మాట అన్నావు, భలే మాట అన్నావా.
ఏంటి?
ఏంటది?
అయ్యో అది కూడా అడగడం అన్నిటికీ తొందరపాటే. ఏం బాబా అలా కూకున్నారు? ఆయన ఆ దొడ్డే పని ఉంది, బోరింగ్ పంపు, అది కొట్టమన్నారు. అమ్మగారు ఊరు వెళ్ళారంట, రెండు రోజుల నుంచి అయ్యగారు స్నానం చేయలేదంట, అందుకని కొట్టమన్నారు. ఏమన్నా నేను చిన్నప్పుడు నుంచి సుకుమారంగా పెరిగాను, కావాలంటే బిందెట్టుకుంటాను, మీరు కొట్టండి అన్నాను. కొట్టం మొదలెట్టాడు పెద్ద మనిషి. కొట్టం మొదలెట్టి కొట్టి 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 అర్ధ గంట కొట్టాడు.
అర్ధగంట సేపు కొట్టాడా?
దిక్కుమాల పంపు ఒక్క సుక్క రాలేదు.
అదే ఆడ దొడ్డేపురం ఈశాన్యం వల్ల పచ్చరంగేశారు. అదే అరిగిపోయిన పంపు అది.
అవునా?
మొన్నే పచ్చరంగేసి కొత్త దానిలా ఉంచారు అది.
అయ్యగారు అంత సాగరి చేయించుకొని తమిడు బియ్యం పెట్టారు. అది వండుకొని వస్తా వస్తా ఇదిగో ఈ బొట్టపల్లి నుండి అడిగాను, బాబు మీ బావ ఎక్కడా అని. తాగుతున్నామని చెప్పాడు. ఆ బియ్యమును వండుకొని మేము వస్తున్నాను మామ. ఆయన ఎవరండి ఇందాక చెప్పారు మీరు? మాణిక్యాలరావు గారు. ఏమన్నారు తెలుసా? ఏమే నీ కంటికి ఆయన అయినా తప్ప నేను కనిపించనా అన్నారు. అయ్యో మంచోడండి, మాకు అందరూ సమానం. ఏంటండి అన్నాను. అనకూడదు కానీ మామ, ఆయన దగ్గర ఏకన ఎంత పొడుగు
అయ్యి బాబోయ్,
ఇంతలా ఉంది.
అయ్యి బాబోయ్,
అవునా? అది తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు మామ. ఇలా పట్టుకున్నానులే లేదు, పుచ్చుకుని జారిపోయింది.
పుచ్చుకుని కారిపోయిందా? ఏంటది?
ఏంటండి అయ్యగారు ఉత్సవాలకి మడతకథలు చేసుకున్నారంట.
మరసకాల్చాలా? పాకం ఎక్కువైపోతే గబుక్కుని పుచ్చుకుని కారిపోద్దే.
అవునా? నాకేం తెలుసు, అది పట్టుకొని వస్తానే నీకోసం ఎత్తుకుంటూ వచ్చాను. వెళ్దాము సాగర్కి.
భలే కుర్రదానా
నేనే.
హుషారైన దానా,
ఓయమ్మో,
నీ వాడి చూపులలోనా నే సోలిపోయాని. భలే కుర్రదానా హుషారైన దానా, నీ వాడి చూపులలోనా నే సోలిపోయాని, నీ వాడి చూపులలోనా నే సోలిపోయాని. ఆహా లాలా.
వద్దంటివి రమ్మన్నది, కసి తీర బిగు కౌగిలిమ్మన్నది. వద్దంటివి బుగ్గరమ్మన్నది, కసి తీర బిగు కౌగిలిమ్మన్నది. అందాల మోము నా కందించరవే, అందాల మోము నా కందించరవే.
హాయ్ హాయ్,
నీవే కిలాడి రాణి,
నీవే కిలాడి రాజా.
కలవాలి నీతో నేను గెలవాలి లోకాన్ని, కలవాలి గెలవాలి లోకాన్ని. భలే కుర్రదాన హుషారైన దాన, నీ పాలు నేను నీ పాలు బొగ్గలలోన నేను పోయాను. లా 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 లా. దీపాలు మనకెందుకు, పంతాలు చాలించి రాము. దీపాలు బిడియాలు మనకెందుకు, పంతాలు చాలించి రాముందుకు. రావే
ఓయబ్బో.
నీ తీపి కౌగిలిలోనా నే సోలిపోవాలి. నీ భలే కుర్రదాన హుషారైన.